నమస్కారం దండు బ్యాచ్ ఒక ఇంటిని మాత్రమే దోచుకునేది మన సినిమాలో చూసాం కర్ణాటకలో ఉన్నటువంటి దండుబేలం బ్యాచ్ కానీ జగన్ బ్యాచ్ మాత్రం రాష్ట్రం మొత్తాన్ని దోచుకుంది ఏ శాఖను మిగల్చకుండా దోచుకుంది జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ కానీ దమ్ముంటే మీడియా ముందుకు వచ్చి మేము పలానా శాఖలో దోచుకోలేదు అని చర్చకు రాగలరా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిన్ను ప్రజలు ఓడించారు ఓడించినప్పటి నుంచి కూడా ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు ప్రతి శాఖలో ఉన్నటువంటి ఫైళ్ళు తగలబెట్టడం జరుగుతుంది ఇది చాలా గౌరవం చాలా అన్యాయం అదేంటంటే ప్రభుత్వం మీదే కదా మీరు పట్టుకోవచ్చుగా అంటారు దొంగలు ఎలా రావాలి ఎలా దోచుకోవాలో మీకు తెలుసు ఎలా తగలబెట్టాలో తెలుసు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఫైల్ ఎక్కడ ఉన్నాయో మీకు తెలుసు ఇవాళ పైల్ని తగలబెడుతూ మీరు నంగనాచి కబుర్లు చెప్తారండి ఒక్క శాఖని కాదు అన్ని శాఖల్లో కూడా జరిగింది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి పైబర్ నెట్ సంవత్సరం కేందానికి ఏడు కోట్లు అయితే వాటిని నలభై ఎనిమిది కోట్లుగా పెంచారు ఆ శాఖ ఎండీగా ఉన్నటువంటి వధుసూధన్ రెడ్డి అన్నకి స్వయాన్న అన్నకి సంవత్సరానికి పన్నెండు కోట్లు అప్పలాగా అప్పచెప్పాడు ఎవరు అప్పసుమని అలా అప్పచెప్పాడు వరుసోధర్ రెడ్డి అలాగా చెప్పుకుంటూ పోతే టి ఫైల్ తగలబెట్టారు అలాగే ఇరిగేషన్ ఫైల్ తగలబెట్టారు అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రవాణా ఏదైతే రవాణా శాఖలో ఫైల్ తగలబెట్టారు అలాగే వ్యవసాయ శాఖ ఫైల్ అనేక ఫైళ్ళు తగలబెడతారు చుట్టూ ఉంటే రోజు తగలబెట్టుకుంటూ పోతూ దమ్ముంటే పట్టుకోండి లేదు లో మనం నిక్కల బ్యాచ్ బీళ్ళు బ్యాచ్ అని వాళ్ళు ఒక సవాల్ ఇస్తున్నారు మేము తగదనాలు చేస్తుంటాం దమ్ముంటే పట్టుకోండి ఇవాళ ఫైళ్ళు తగల పెడుతూ దమ్ముంటే పట్టుకోండి అని ఛాలెంజ్ వచ్చే పరిస్థితి వైసీపీ నాయకులు వచ్చారు నేను అట్లాడు కోడికుంటే ఏకలు లెక్క పెట్టే మంత్రి మా హయాంలో మా అయాంలోనే మేము పెట్టుబడులు తీసుకొచ్చి ఇప్పుడు ఓపెనింగ్ జరుగుతున్నాయి అంటే ఒకళ్ళు అదే నిజమైతే మీ ఆయాంలో పద్మానికి జగన్మోహన్ రెడ్డి చూసి భయపడ్డారు భయపడ్డారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయాంలో మీ అయాంలో ఒక్క పరిశ్రమ ఇక్కడ కట్టి చూపించారా అందులో ఉద్యోగ అవకాశాలు ఇచ్చారా ఏ అవకాశాలు ఇలా రాకుండా రాష్ట్రాన్ని అదేవతి పాలు చేసింది జగన్ బ్యాచ్ కాదా అసలు ఈ జగన్ బ్యాచ్ గురించి చెప్పాలంటే మనం మొన్నే చూసాం జోన్ రమేష్ జోగి రంగేష్ కొడుకు అగ్రికార్ వ్యవస్థ అటాచ్మెంట్లో ఉన్న ఈ గత సర్వే నంబర్తో రిజిస్ట్రేషన్ చేసి అమ్ముకున్నటువంటి వైన అలాగే ఆడదాం ఆంధ్ర రోజు నీళ్ళు చెప్పే రోజా ఆడదావ్ ఆంధ్రాలో వంద కోట్ల పైగా అవినీతి ఏంటి ఏ శాఖలో జరగలేదు చెప్పండి అవినీతి అలా నా శాఖలో జరగలేదని చెప్పండి మనిషికి ఎంత కావాలి తినడానికి వండడానికి కొద్ది పోనీ లగ్జరీగా పంపడానికి ఏదో కొద్దిగా గొప్ప కావాలి ఈ భారతదేశంలో పేద కుటుంబాలే ఎక్కువ అందులో అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జగన్మోహన్ రెడ్డి నిత్యంగా అందరూ పోయారు అయినా సరే వీళ్ళకి ఆశ వైసా వైసీపీ పాలనలో జరగని అక్రము అరాచకం అనేది ఎక్కడైనా చూపించగలరా ఇటు అమరావతి రైతుల కష్టాన్ని కానీ అటు పోలవరం కావలసినటువంటి పరిహారాన్ని కానీ వైసీపీ నేతలు దోచుకున్నాడు అమరావతిలో మొత్తం పాటు చేశారు అలాగే పోలవరానికి రావాల్సినటువంటి గిరిజనుల ఏదో ముగ్గు ప్రాంతాన్ని వాటికి రావాల్సినటువంటి నష్టపరిహారాన్ని కూడా దోచుకున్నటువంటి జగన్ బ్యాచ్ ఎందుకంటే మేమేం బూతులు తిట్టట్లే బూతులు తిట్టిన వాళ్ళందరూ ఏమైపోయారో మనం రాష్ట్రంలో చూసాం కాబట్టి బూతులు తిట్టకుండానే జగన్ బ్యాచ్ అని చెప్తున్నాం మేము దట్టం బ్యాచ్ కోటయ జగన్ బ్యాచ్ అలాగే రైతులకు రావాల్సినటువంటి పరిహారాన్ని వైసీపీ నాయకులు అసలైన రా నాయకులకి రైతులకి అన్యాయం జరిగిందా లేదా నకిలీ పట్టాలు సృష్టించి ఈ వైసీ జగన్ పేర్చి కోట్లాది రూపాయల పరిహారాన్ని జేబులో వేసుకున్నారా లేదా